పేతురు గారిని గద్దిస్తాడు. రైట్. ఇప్పుడు రూపాంతరపు పర్వతం పైకి వెళ్ళిన తర్వాత పేతురు గారికి ఏది గుర్తొచ్చింది? పేతురు గారికి ఏం గుర్తొచ్చింది? నిన్న చెప్పావు కదయ్యా, కిందకెళ్తే వాళ్ళు సిలువ వేస్తారు, మరణానికి అప్పగిస్తారు, చిత్రహింసలు పెడతారని. ఇప్పుడు కిందకెళ్ళి వాళ్ళ చేత సిలువ వేయించుకునే కన్నా ఇక్కడ 3 పర్ణశాలలు కడతాను, ఒక దాంట్లో మోషే గారు ఉంటారు, ఒక దాంట్లో ఏలియా గారు ఉంటారు, ఒక దాంట్లో నీవుండు, మేము అప్పుడప్పుడు వచ్చి ప్రార్థన చేయించుకొని పోతా ఉంటాము, కిందకెళ్ళి సిలువించుకునేది ఎందుకు ప్రభువా? అది నీకు ఇష్టమైతే, నీ చిత్తమైతే, నీ ఉద్దేశము, నీ ఆలోచన చొప్పున మేము చేస్తామని యేసయ్య చిత్తాన్ని అక్కడ అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆకాశము నుంచి ఒక స్వరము వినపడతా ఉన్నది, ఈయన ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించుచున్నాను, ఈయన మీతో చెప్పునది మీరు చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. రెండవది, ఈ పేతురు గ్రహించింది ఏంటంటే అక్కడ దేవుని చిత్తాన్ని గ్రహించాడు, దేవుడి ఇష్టాన్ని గ్రహించాడు. వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని గ్రహించకుండా, దేవుని చిత్తాన్ని అడగకుండా, దేవుడి ఇష్టాయిష్టాలను నువ్వు ఆలోచన చేయకుండా నీ ఇష్టం వచ్చింది నువ్వు చేయటానికి ప్రారంభిస్తే నీ జీవితంలో ఓడిపోతావు. అది వివాహమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, గర్భఫలమే కావచ్చు, సేవా జీవితమే కావచ్చు, ఏదైనా నువ్వు ఒక విషయాన్ని, ఒక వ్యాపారాన్ని, లేకపోతే ఒక ఉద్యోగాన్ని, ఒక వివాహ విషయాన్ని, ఏదైనా ఒక సేవను కానీ నువ్వు ప్రారంభించాలనుకున్నప్పుడు నువ్వు దేవుని చిత్తాన్ని అడగాలి, దేవుడి ఇష్టాన్ని అడగాలి, దేవుడి ఆలోచనను అడగాలి. దేవుడి చిత్తము చొప్పున నువ్వు చేయకుండా నీ సొంత ఇష్టానుసారముగా నువ్వు చేస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఓడిపోతావు. దేవుని చిత్తానికి యోనా ప్రయాణం చేశాడండి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తా ఉన్నాడు ఆయన. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాణం చేసినటువంటి యోనా ఓడిపోయాడు. యోనా ఎక్కినటువంటి నావలో ఉన్న ప్రజలు కూడా ఓడిపోయారు. కానీ దేవుని చిత్తాన్ని చేసినటువంటి వాళ్ళ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎక్కడ ఓడిపోయినట్లుగా కనిపించలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కానా వివాహంలో యేసయ్య చెప్పాడు, ఆరి రాతి బాణల అంచుల మట్టుకు నీళ్లను నింపండి అని. యేసయ్య మాటకు అక్కడ లోబడి వాళ్ళు 6 రాతి బాణల అంచుల మట్టుకు నీళ్లను నింపితే యేసయ్య మాట వాళ్ళు విన్నారు కాబట్టి నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. నీ జీవితంలో ఉన్నటువంటి అది చేదు, అది మారానే కావచ్చు, కానీ దేవుడి చిత్తం చేయటానికి నువ్వు ఇష్టపడు, దేవుడి చిత్తాన్ని నువ్వు కనిపెట్టు, దేవుడు చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేయి. అది నీ జీవితంలో ఉన్నది మారానే కావచ్చు, మధురముగా మార్చబడుతుంది. దేవుని చిత్తము లేకుండా నువ్వెక్కడ సేవ ప్రారంభించినా, దేవుడి చిత్తము లేకుండా నువ్వెక్కడ వ్యాపారాన్ని ప్రారంభించినా, దేవుడి చిత్తము లేకుండా నువ్వే చదువుకు విదేశాలకు పోయినా, దూర ప్రయాణాలకు పోయినా దాంట్లో నువ్వు ఫలించవు, ఓడిపోతావు. నువ్వే పని ప్రారంభించాలనుకున్నా కూడా దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు గ్రహించేవాడిగా ఉండాలి, గ్రహించేదానివిగా ఉండాలి. మా ఇంటి దగ్గర ఒక టీచర్ అమ్మ ఉన్నది, మంచి ప్రార్థన పరురాలు, ఎలిజబెత్ ఆమె పేరు. యథార్థంగా జరిగింది. ఎలిజబెత్ ఆమె పేరు. ఆ తల్లి మంచి ప్రార్థనా పరురాలు. సరే, ఒకరోజు ఈమె ప్రార్థన చేసుకొని చేతికి వాచి కావాల్సి వచ్చింది. అమ్మ వినండి, చేతికి వాచి కావాల్సి వచ్చింది.
సరే, ఒక నెల రోజులు డబ్బులు దాచిపెట్టుకొని, పప్పులో ఉప్పులో దాంట్లో వచ్చే డబ్బులు దీంట్లో వచ్చే డబ్బులు దాచిపెట్టుకొని, ప్రైవేట్ టీచర్ ఆమె 350 రూపాయలు పెట్టి ఒక వాచి కొనుక్కుంది. వాచి పెట్టుకొని దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటా ఉంటే ఆదివారపు ఆరాధనలో ప్రభు చెబుతా ఉన్న మాట, మా ఎలిజబెతు నీ చేతుకున్న వాచి తీసేయమ్మా అని చెప్పి ప్రభు చెబుతా ఉన్నాడు. ఆ స్వరాన్ని వినింది. పాస్టర్ గారి దగ్గరకు వచ్చింది. పాస్టర్ గారు, పాస్టర్ గారు, ప్రభు నా చేతుకున్న వాచి తీసేయమంటున్నాడండి, తీసేయమంటారా ఉంచమంటారంటే పాస్టర్ గారు అన్నారంట, దేవుడు ఒక మాట చెప్పాడంటే అది నీ మేలుకేనమ్మా, తీసేయి, దేవుడి చిత్తం కానప్పుడు అంత విలువైనది కూడా నీకు అవసరం లేదు, వదిలిపెట్టమ్మా అంటే ఆ మంది నేను వాచి పెట్టుకుంటే నీకు మీ దేవుడు కుళ్ళు అని సనుక్కుంటా వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. 3 రోజులు గడిచింది. మూడో రోజు ఆ స్కూల్ ప్రిన్సిపాల్ చెప్పాడు, మన పిల్లలు మంచిగా చదువుకొని పాస్ అయ్యారమ్మా, రేపు పేరెంట్స్ డే జరుగుతూ ఉన్నది, అందునిమిత్తం ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసాను, మీరందరూ కూడా తప్పకుండా ప్రోగ్రానికి రావాలని చెప్పి అన్నారు. మరుసటి రోజు ప్రోగ్రాం స్టార్ట్ అయింది. చాలా సందడిగా ఆ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నవి. ప్రిన్సిపాల్ గారు మాట్లాడడానికి సమయం వచ్చింది. ఆ ప్రిన్సిపాల్ గారు మైక్ తీసుకొని మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ గుంటూరు పట్టణంలో మా స్కూల్ ఇంత డెవలప్ అవటానికి, మా పిల్లలు ఇంత చక్కగా చదువుకోవటానికి, మా పిల్లలు ఇంత మంచి మార్కులతో పాస్ అవటానికి కారణము మా టీచర్లు అండి. చాలా కష్టపడ్డారండి, చాలా ప్రయాసపడ్డారండి. వాళ్ళ ఆకలి దప్పులతో నిద్రాగారాలు మాని మా పిల్లలకు చక్కగా చదువులు చెప్పారు. అందును బట్టి కృతజ్ఞతగా మా టీచర్లందరికీ కూడా, వాచి లేని వాళ్ళందరికీ కూడా 3500 రూపాయల గోల్డ్ వాచ్ నేను గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. టీచర్లు వాచి లేని వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ గిఫ్ట్ తీసుకోమని చెప్పి ప్రకటన చేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎలిజబెత్ అమ్మ చేతికి వాచి ఉంది. వాచి తీద్దామా? చెప్పాలి, వాచి తీద్దామా? చూసావా, ఆయన ఇచ్చే వాచి కోసం చేతుకున్న వాచి తీసి మోసం చేస్తుంది అంటారు. వాచి తీయకుండా ఉందామా? 3500 రూపాయల వాచి పోద్ది. ఇది గ్రహించి దేవుడు ముందే చెప్పాడు, అమ్మాయి ఆ వాచి పెట్టుకోవటం నా చిత్తము కాదు, దానికన్నా విలువైనది, దానికన్నా శ్రేష్టమైనది, దానికన్నా ఘనమైనది నేను నీకు ఇయ్య తలంచి ఉన్నాను. నువ్వు ఇది విడిచిపెట్టు, ఇది విడిచిపెడితేనే అది పొందుకుంటావు, ఇది విడిచిపెడితేనే అది నీకు అనుగ్రహించబడుతుంది. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, దేనిని పట్టుకొని ఏలాడబడుతూ ఉన్నావో, ఎంత నష్టం వచ్చినా, ఎన్నిసార్లు ఓడిపోయినా, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా దాన్నే పట్టుకొని నడుస్తా ఉన్నావు. ప్రభు నీకు వదిలిపెట్టమని చెబుతా ఉన్నా కూడా నువ్వు వదిలిపెట్టట్లేదు. ఇప్పుడు నీ దగ్గర ఉంది చాలా అల్పమైనది, చాలా తుచ్చమైనది, చాలా కొద్దిగా. నువ్వు దానిని విడిచిపెట్టి ప్రభు నీతో చెప్పింది చేయి. భూదిగంతముల వరకు నా ప్రభు నిన్ను సాక్షిగా నిలబెడతాడు. అనేక మంది లేరు. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన చిత్తము నువ్వు చేయటానికి ఇష్టపడదువు గాక. పేతురు గారు రెండవది ఏం గ్రహించాడు? ఆయన ఇష్టాన్ని, ఆయన చిత్తాన్ని గ్రహించాడు. మూడవ మాట త్వరగా చదువుకుందాము. యోహాను సువార్త 6:68, 6:68 త్వర త్వరగా.
సీమోను పేతురు అంటూ ఉన్నాడు, ప్రభువా మేము ఎవరి దగ్గరికి వెళ్తాము? నిత్య జీవపు మాటలు గలవాడవు, నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు నీవే, నీవే దేవుని యొక్క పరిశుద్ధుడవు. యేసయ్య అడుగుతున్నాడు, పేతురు నువ్వు కూడా వెళ్ళిపోతావా అని. పేతురు ఏమంటున్నాడు అంటే, అయ్యా మేము ఎక్కడికి వెళ్ళగలము? నీవే నిత్య జీవపు మాటలు కలిగిన దేవుడవు, నీవే దేవుని యొక్క పరిశుద్ధుడవు అని చెబుతా ఉన్నాడు. ఈ మాటలు వీళ్ళిద్దరికీ జరగటానికి ముందు జరిగిన సందర్భం చెబుతా, నా వైపు చూస్తే మీరు కరెక్ట్గా 10 నిమిషాలు ముగిచ్చేస్తాం, వినండి. అంతకుముందు ఏం జరిగిందంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారిని వెంబడించే వాళ్ళల్లో 4 రకాల మనుషులు ఉన్నారు. యేసయ్యని వెంబడించే వాళ్ళు ఇప్పుడు 4 రకాల మనుషులు ఉన్నారు. యేసయ్య సేవా ప్రారంభ దినాల్లో కూడా 4 రకాల మనుషులు ఉన్నారు. ఇప్పుడున్న వాళ్ళు అప్పుడు ఉన్నారు. మొదటి గుంపు ఎవరంటే యేసుక్రీస్తు నమ్ముకుంటే పెళ్ళిళ్ళు అవుతాయి, యేసుక్రీస్తు నమ్ముకుంటే అప్పులు తీరుతాయి, యేసుక్రీస్తు నమ్ముకుంటే రోగాలు తగ్గుతాయి, యేసుక్రీస్తు నమ్ముకుంటే పిల్లలు పుడతారు. ఇట్లాంటి ఆలోచనలతో ఆ కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే, వ్యాధిగ్రస్తుల్ని, సమస్యల్లో ఉన్న వాళ్ళని, శోధనలో ఉన్న వాళ్ళని, దురాత్మలు పట్టిన వాళ్ళని తీసుకుని యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చేవాళ్ళు. వాళ్ళు స్వస్థత పొందుకున్న తర్వాత మళ్ళా కనపడే వాళ్ళు కాదు. ఆ బ్యాచ్ ఇప్పుడు కూడా ఉంది, ఆ బ్యాచ్ ఇప్పుడు కూడా ఉంది. పాస్టర్ గారు ఇంటి నిండా షాప్మేనయ్యా, ఇంటి నిండా రోగాలేనయ్యా, ఇంటి నిండా అప్పులేనయ్యా అని ఏడ్చుకుంటూ పాస్టర్ గారి దగ్గరకు వస్తారు. ఒక తీర్మానం పాస్టర్ గారు బలంగా చెప్తారమ్మా, దేవుడు విడిపించడానికి శక్తిమంతుడమ్మా, మీకోసం నేను ప్రార్థన చేస్తాను, మరి దేవుడి కోసం నువ్వేం చేస్తావు? పాస్టర్ గారు దేవుణ్ణి కనుక నన్ను విడిపిస్తే నేను నా కుటుంబంతో మందిరానికి వస్తానయ్యా, బాప్తిజం తీసుకుంటానయ్యా, దేవుని కోసం సాక్షిగా నిలబడతానయ్యా అన్న నువ్వు అడిగిన ఒకే ఒక్క మాటకి దైవ సేవ.